నమస్తే, welcome to Y R T V Telugu. ప్రస్తుతం మనం ప్రజాభవన్ దగ్గర ఉన్నాం. ప్రజాభవన్ దగ్గర ప్రజావాణి పేరుతో ఆల్రెడీ గతం గతం నుండి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి వారానికి రెండు రోజులుగా ప్రజావాణి నడుపుతున్నటువంటి సంగతి తెలిసిందే. ప్రస్తుతానికి మనతో పాటు షామీర్పేటకి సంబంధించినటువంటి లియోనా రిసార్ట్కి సంబంధించినటువంటి ఇష్యూ మీద అయితే చాలామంది ఇక్కడ సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, ఇక్కడ అదే రిసార్ట్లో పనిచేసేటువంటి కార్మికులు కావచ్చు, మహిళలు కూడా ఇక్కడ వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒకసారి ఇక్కడ చూడొచ్చు ప్రజలారా, క్లియర్గా అయితే అక్కడ ఉన్నటువంటి షామీర్పేట్ పిఎస్లో వీళ్ళు క్లియర్గా కంప్లీట్ చేసినటువంటి దాఖలాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ అమ్మ చేతిలో చూసుకున్నట్టయితే ఒకసారి అవి మొత్తము చదువుకునేటేదో పీజీకి చదువుకోవడానికో, ఏదో ఎంసెట్ చేసుకోవడానికో, ఏదో గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అయినటువంటి అవి ఫైల్స్ కావు. అవి అక్కడ మొత్తానికి కంప్లైంట్స్ ఎన్ని ఇచ్చినామో, మాకు ఎన్ని దీనివల్ల మాకు ఏం లాభం లేదు అనుకొని ఇక్కడ ఈరోజు ఇక్కడ వరకు వచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు సిపిఐ నాయకులు ఉన్నారు, ఆయన మాటల్లో తెలుసుకుందాం. అసలు అన్న ఏంటి ఈ అంటే దామోదర్ రెడ్డి అంటున్నారు, అది అంటున్నారు, ఎనభై ఎకరాల రిసార్ట్ అది ఎందుకు అది ఒక అంటే ప్రభుత్వం మారిందని ఇబ్బందులు పడ్డారా, గత ప్రభుత్వం నుండి ఇది ఇబ్బంది నడుస్తూ ఉంది?
నా పేరు బాలమల్లేష్, నేను సిపిఐ స్టేట్ సెక్రటరియట్ మెంబరు. ఈ షామీర్పేటలో ఈ లియో మెరిడియన్ రిసార్ట్స్ ఉన్నాయి. ఈ రిసార్ట్స్లో దాదాపు ఆ చుట్టుముట్టు ప్రాంతంలో ముప్పై గ్రామాలకు చెందిన పదిహేను వందల పైచిలకు ఆ రిసార్ట్స్ పనిచేస్తూ ఉంటారు. వాళ్ళ హౌస్ కీపింగ్ కావచ్చు, లేకపోతే వాటర్ కావచ్చు, కూరగాయలు పండించడం, ఇలాంటి అనేక రకాలైన అక్కడ పనిచేస్తూ ఉంటారు. ఆ పనిచేసే క్రమంలో దామోదర్ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆ కార్మికులపైన దాడులు చేస్తే, ఆ కార్మికులను హింసిస్తే వీళ్ళు పనులు రాకుండా వెళ్ళిపోతారు, రిసార్ట్స్ విచ్ఛిన్నం అయిపోతుంది. దాని ద్వారా తద్వారా మేము ఆ రిసార్ట్ను కబ్జా చేసుకోవాలా, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవాలనే దుర్మార్గమైన పద్ధతిలో కార్మికులపైన దాడి చేస్తూ ఉన్నాడు. కార్మికులపైన దాడి చేస్తే గతంలో షామీర్పేట్ పిఎస్లో ఫిర్యాదు చేశాం, అదేవిధంగా పేట్ బషీర్బాగ్ ఏసీపీ గారికి ఫిర్యాదు చేశాం, డీసీపీ గారికి కూడా ఫిర్యాదు చేశాం. ఫిర్యాదు చేసినప్పుడల్లా వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తూ ఉన్నారు, దాన్ని ఎంక్వైరీ చేయమంటా ఉన్నాం. మేము ఆ దాడులు చేసిన మొత్తం విషయాలను వీడియోల ద్వారా, రికార్డింగ్ల ద్వారా, ఫొటోస్ ద్వారా అన్ని ఎవిడెన్స్ను సబ్మిట్ చేశాం. అన్ని ఎవిడె ఎవిడెన్స్ సబ్మిట్ చేసినప్పటికీ ఈరోజు వాళ్ళు ఎంక్వైరీ చేసి కూడా ఉన్నారు. ఆ ఎంక్వైరీలో వచ్చిన విషయాలను ఛార్జ్షీట్ రూపంలో వాళ్ళు ఫైల్ చేస్తే ఈ అరాక అరాచక శక్తులు దామోదర్ రెడ్డి లాంటి వాళ్ళ గుండాలను ఆట కట్టించడానికి అవకాశాలు ఉన్నాయి. అది చేయమంటే మాకు పోలీసు పై నుంచి మాకు ఒత్తిళ్ళు వస్తున్నాయని చెప్తా ఉన్నారు. మీకు ఏం ఒత్తిళ్ళు వస్తున్నాయి అది చెప్పండి ప్రజలకు అని మేము చాలాసార్లు చెప్పడం జరిగింది.
మేము ఇప్పటికీ ఈ యొక్క గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి నిర్దిష్టమైన చర్యలు తీసుకోలేదు. నూతనంగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అందులో ప్రజల పక్షాన పనిచేస్తానని చెప్తున్న ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని అన్ని విషయాలను పరి పరిశీలించి నిందితులను తక్షణమే అరెస్ట్ చేసి కార్మిక వర్గాన్ని కాపాడాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అన్న, అంటే ఇక్కడ ఒక ఎనభై ఎకరాల రిసార్ట్లో దామోదర్ రెడ్డి లాంటి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి దూరడానికి కారణాలు ఏంటి అసలు స్టార్టింగ్లో?
వాళ్ళు గతంలో క్లబ్కు వాళ్ళకు సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాలు ఏమున్నాయో మాకు తెలియదు. దాన్ని గతంలో మూసివేయడం జరిగింది. మూసివేసిన బ్యాంకర్స్ దాన్ని తీసుకు హ్యాండ్ ఓవర్ చేసుకొని
హ్యాండ్ ఓవర్
దేనికి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు వాళ్ళు?
లోన్స్ లోన్లు కట్టలేదు.
లోన్లు కట్టడానికి లాస్లో ఉన్నది కాబట్టి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని నడిపిస్తూ ఉన్నారు.
లాస్లో ఉన్నదా?
ఈ నడిపిస్తున్న క్రమంలో ఈ వర్కర్స్ను మేము దెబ్బతీస్తే, ఈ వర్కర్స్ను రానియకుండా చేస్తే ఆ సంస్థ మూసివేయబడుతుందనే దుర్మార్గమైన కుట్రతో దామోదర్ రెడ్డి వాళ్ళపైన దాడులు చేస్తూ ఉన్నాడు. ఆయన దాడులు చేసిన విషయాన్ని ఫోటోలు, వీడియోలు, తర్వాత వాళ్ళ మాట్లాడే రికార్డింగ్స్ అన్నీ కూడా పోలీస్ శాఖకు మేము సబ్మిట్ చేశాం, అందజేశాం. కానీ వాళ్ళు ఎంక్వైరీ చేస్తామని చెప్తారు. ఎప్పుడు పోయి మేము మెమోరాండం ఇచ్చినా కలిసినా, కానీ ఎంక్వైరీ చేయట్లేదు, ఛార్జ్షీట్ ఇవ్వట్లేదు. నిజంగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి జోక్యం చేసుకొని ఆ కార్మిక వర్గం పైన జరుగుతున్న దాడులను అరికట్టి ఆ దోషులను అరెస్ట్ చేయాలని, తద్వారా కార్మికులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారని ఈ కొత్త ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడానికి మేము ఇక్కడికి వచ్చాం.
రైట్, ఇక్కడ అదే దానికి ఎనభై ఎకరాలకు సంబంధించిన రిసార్ట్ సార్. అంటే అన్న ఏంటి ఇక్కడ ఇక్కడ రిసార్ట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎందుకు వ్యక్తిగతంగా ఆయనకు దామోదర్ రెడ్డి దూషించడానికి కానీ అసభ్యంగా మాట్లాడడానికి కారణాలు ఏంటన్నా?
నేను సిపిఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పార్టీ కార్యదర్శిని. మేడ్చల్ జిల్లాలోని షామీర్పేట్ మండలం కేంద్రంలో ఉన్నటువంటి లియో మెడన్ క్లబ్ చాలా కాలంగా ఫేమస్ అయినటువంటి క్లబ్ అది. అంతకుముందు గత వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, తర్వాత టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం రావడం, తెలంగాణ ఉద్యమం తర్వాత ఇవన్నీ ఈ మధ్యకాలంలో ఇంతకుముందు చెప్పినట్టుగా మరి ఇది ఇప్పుడు అదంతా లోన్లు తీసుకొని ఏదో జరిగినట్టు నాకు నాకున్న సమాచారం. మొత్తం మీద ఆ క్లబ్ అది మొత్తం లోన్ల కిందకి బ్యాంక్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం, బ్యాంక్ హ్యాండ్ ఓవర్ చేసుకొని అది ఇప్పుడు ఏఐటీసీ కార్మిక కార్మికులే దాన్ని నడుపుతూ ఉన్నారు. దాని మీద వచ్చే లాభాలతోని అక్కడ బ్యాంక్ లోన్ కట్టుకుంటూ మరి వీళ్ళ జీ శాలరీస్ ఇచ్చుకుంటూ నడుపు నడుపుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు దామోదర్ రెడ్డికి అసలు ఏం సంబంధం ఉందో నాకైతే అర్థం కాలేదు. అక్కడ పక్కన భూమి ఉన్నట్టుగా నాకు తెలుసు. ఆ పక్కన భూమి ఉంటే ఆ పక్కన నుండి గోడ దుంకి రావడం, వీళ్ళను ఏదో రకంగా భయభ్రాంతులు పెడితే వీళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత ఈ కంపెనీ ఇది మూతపడితే మళ్ళీ ఆయనకేం ప్రయోజనం నాకైతే అర్థమవుతలేదు. మేము వచ్చింది ప్రధానంగా సిపిఐ పార్టీ ఏఐటీసీ ప్రజాసంఘం బలోపేతం చేయడానికి కార్మిక వర్గం పక్షాన ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ. మరి మేము అక్కడ ఏఐటీసీ జెండా పాతాం, మరి అక్కడ కార్మిక వర్గానికి అండగా ఉన్నాం, ధైర్యం చెప్పాం. గతంలో పిఎస్లో కూడా పోలీస్ స్టేషన్లు ఇస్తే వాళ్ళు కూడా పోలీస్ అధికారులు కూడా హామీ ఇచ్చారు మీకు ధైర్యంగా ఉండమని. మరి ఇప్పుడున్నటువంటి ఇప్పుడు మారింది, ప్రభుత్వం మారింది. సరే, గతంలో కేసీఆర్ గారు మరి ఇక్కడ రావాలంటేనే ఇబ్బంది ఉండేది, ఏ ఫామ్ హౌస్ పోవాలంటే ఇబ్బంది ఉండేది. ఇప్పుడు ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజలందరూ వస్తూ ఉన్నారు, సంతోషం స్వాగతిస్తూ ఉన్నాం. మరి ప్రధానంగా ఈ సమస్యను కూడా, ఇది చాలా ఉన్న ఇది కార్మిక వర్గానికి సంబంధించినటువంటి సమస్య. మీ ఆస్తులుంటే మీ ఆస్తులకు సంబంధించి మీ ప్రాపర్టీకి సంబంధించి ఏదంటే చూసుకోండి, కానీ కార్మిక వర్గాన్ని జోలికొస్తే మాత్రం ఖబర్దార్ అనేది పద్ధతుల్లో సిపిఐ ఎర్రజెండా ఏఐటీసీ మరి పోరాటం చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఈ సమస్యను పరిష్కరిస్తారనే నమ్మకం మాకైతున్నది. ఎందుకంటే మేము కాంగ్రెస్తో అలయన్స్ ఉన్నాం కాబట్టి మా కూనంనేని సాంబశివరావు గారు కూడా ఈ సమస్య పైన అసెంబ్లీలో లేవనెత్తేటట్టుగా మేము ప్రయత్నం చేస్తాం. ఈ మధ్య ఈ మధ్యలోనే ఇప్పుడు మేము ఇయ్యాలనుకున్నాం. ఇక్కడ ప్రజా దర్బార్లు ఇస్తే ఇది ప్రజలకు తెలిసిపోతుంది, మరి సీఎం గారి దృష్టి కూడా పోతుంది. తక్షణమే ఈ సమస్యను పరిష్కరించి అతను ఎవరైతే అక్రమాలకు పాల్పడుతున్నారో అతన్ని తక్షణమే అరెస్ట్ చేయాలి, ఛార్జ్షీట్ వేయాలి అని మేము పార్టీ సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ ఏఐటీసీని కూడా మా ఏఐటీసీ శ్రీనివాస్ ఉన్నాడు, శ్రీనివాస్ ఇక్కడ జిల్లా సెక్రటరీ మేడ్చల్ జిల్లాకు సంబంధించి ఈ ట్రేడ్ యూనియన్ తరఫున, పార్టీ తరఫున, వ్యవసాయ కార్మిక సంఘం తరఫున, రైతు సంఘం తరఫున ప్రజా సంఘాలన్నీ బలోపేతం చేసుకుంటూ ఈ వీళ్ళకు కార్మిక వర్గానికి అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేస్తారని ఆశాభావంతో ఇక్కడ వచ్చాం. పరిష్కారం అవుతుందని కూడా మేము విశ్వాసం మాకున్నది.
అన్న చెప్పండి, ఏఐటీయూసీ అంటే ఒక బలమైనటువంటి కార్మిక సంఘం అనేది కదా, అది దాంట్లో మరి ఇన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్న వాడికి ఏఐటీయూసీ లాంటి వాళ్ళకు కూడా దామోదర్ రెడ్డి భయపడ భయపడకపోవడమో లేకపోతే వాళ్ళకి ఏదన్నా చేస్తా అని హామీ ఇవ్వకపోవడం కారణాలు ఏంటి?
ముఖ్యంగా ఈ లియోనియా రిసార్ట్ సంబంధించి భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో గతం నుంచి ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు. ఈ మధ్యనే మన ఏఐటీసీ ట్రేడ్ యూనియన్ కూడా అందులో కార్మికులు కార్మికుల పక్షాన్ని నిలిచాలని, అక్కడ ఉన్న సమస్యల మీద వారి వారిని కల్పించుకోవాలన్న ఉద్దేశంతో ఏఐటీసీ ట్రేడ్ యూనియన్ స్థాపించుకోవడం జరిగింది. ముఖ్యంగా అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులను, మహిళలను చూడకుండా కూడా ఏదైతే దామోదర్ రెడ్డి అనే వ్యక్తి రియల్ ఎస్టేట్ ఆయన ఉన్నాడో అతను దౌర్జన్యంగా దుర్భాషలాడుతూ వాళ్ళని వేధింపులకు గురి చేస్తున్నాడు. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఏఐటీసీ ట్రేడ్ యూనియన్ వారికి అండగా ఉంటుంది. వారిని అందరినీ సమీకరించి వారి యొక్క సమస్యలపైన రాజీలేని పోరాటం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
అంటే ఇప్పుడు దామోదర్ రెడ్డికి ఏమైనా ఇతర పార్టీలకి ఏమైనా సంబంధం ఉందా అని ఆయన ఏదైనా పార్టీ నాయకుడిగా ఏమైనా తిరుగుతున్నటువంటి అంశం ఏమైనా ఉన్నదా?
ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటోళ్ళు ఏంటంటే ప్రతి పార్టీకి, అధికారంలో ఉన్న పార్టీలకు ఏదో పార్టీలో కొమ్ము కాస్తూనే ఉంటుంటాయి. గత ప్రభుత్వాలకు ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆయన ఏ ప్రభుత్వానికి కొమ్ము కాస్తుండా ఏందా అది అవసరం లేదు మనకు. ముఖ్యంగా ఏంటంటే ఆడ కార్మికుల సమస్యలు, కార్మికులను ఏదైతే వేధిస్తున్నాడో, వాళ్ళని ఎట్లా పోయి ఆ సంస్థను నిర్వీర్యం చేసి ఆ సంస్థ నడవకుండా అక్కడ ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవచ్చు అన్న దురుద్దేశంతో ఇలాంటివన్నీ పూనుకుంటున్నారని అర్థమవుతుంది. తప్పకుండా కార్మికులతోని మళ్ళోసారి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేసుకొని సాధించుకోవడం తెలుసు.
ఇక్కడ షామీర్పేట అనగానే ఒక బంగారు భూమి, బంగారు బాతు, బంగారు గుడ్డు అది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అదొకటి దొరికిందంటే ఏమైనా చేయొచ్చు అనే ఒక ఆలోచన ఉంటుంది. ఎందుకంటే ఎకరం వచ్చేసి దాదాపు వేల కోట్లలో పలుకుతున్నటువంటి పరిస్థితి. ఆ కోట్లకు సంబంధించినటువంటి ఎకరం వచ్చేసి దాదాపు నాకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఇరవై నుండి ఇరవై ఐదు కోట్ల ఆస్తికి సంబంధించినటువంటి ఒక ఎకరం. అయితే దాంట్లో ఎనభై ఎకరాలు. మరి చూద్దాం అంటే ఏంటి దామోదర్ రెడ్డి అండ్ నిజానికి కూడా అన్న ఏఐటీసీకి సంబంధించినటువంటి వ్యక్తి అన్న చెప్పినట్టు ఎక్కడ ఎక్కడ ప్రభుత్వం ఉంటే అక్కడ కొమ్ము కాసే అవకాశం ఉంటుంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు. అసలు మహిళలతోటి ఏం మాట్లాడుతూ ఉంటే ఇక్కడ పూర్తిగా వీళ్ళు ఇక్కడ షామీర్పేట్ పిఎస్కి సంబంధించినటువంటి దాంట్లో కావచ్చు, ఇక్కడ దీంట్లో పేపర్ క్లిప్స్ ఉడుకున్నాయి. దీంట్లో మరీ దౌర్భాగ్యం ఏంటంటే పేపర్ క్లిప్స్ ఉన్నా కూడా ఇక్కడ వాళ్ళ మీద ఎలాంటి ఎంక్వైరీ చేయకుండా ఎలాంటి ఎంక్వైరీ చేయకుండా దాన్ని సాగా సాగదీస్తూనే ఉన్నారు. కాలయాపన చేయడానికి ముందుకు తీసుకోబోతా ఉన్నారు తప్ప మిగతాది ఎలా జరగలేదు. అందుకే ఈరోజు ఇక్కడికి వచ్చామంటూ కూడా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అమ్మ ఏంటి అసలు దామోదర్ రెడ్డి లాంటి వ్యక్తి కావచ్చు, ఆయన అనుచరులు కావచ్చు, మీ అంటే ఎలా ప్రవర్తిస్తారు అసలు? అన్న చెప్పినట్టు గోడలు దుంకి రావడం కానీ ఇలాంటివి జరుగుతాయంట. అంటే ఎలా ఉంటుందమ్మా అసలు, ఏ టైంలో వస్తుంటారు, ఎలా ప్రవర్తిస్తారు వాళ్ళు?
నేను మహిళా సమాఖ్య మేడ్చల్ జిల్లా, మాది కమ్యూనిస్ట్ పార్టీ మహిళా సమాఖ్య. వీళ్ళు మాకు వాళ్ళ సమస్య ఉంది కాబట్టి మాకు ఫిర్యాదులు చేయడం జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ మహిళా సమాఖ్య కానీ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ స్పందించి ప్రజలకు న్యాయం చేయడానికే కూర్చున్నది. కాబట్టి మేము అక్కడ వాళ్ళ సమస్యలు ఏందో మాకు అనేక సార్లు మాకు చెప్పడం జరిగింది. చెప్తే మేము షామీర్పేటలో పోలీస్ స్టేషన్లో ఏసీపీ గారికి, జీసీ డిఎస్పీ గారికి మేము అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మేము స్పందిస్తాము, వాళ్ళు ఎంక్వైరీ చేస్తామన్నారు. కానీ ఇప్పటివరకు వాళ్ళు ఎంక్వైరీ ఏం చేస్తున్నారో చేయట్లేరు. కానీ ఆ సమస్య వాళ్ళకు వెంటాడుతూనే ఉంది, కొనసాగుతూనే ఉంది. అక్కడ దాదాపు ముప్పై గ్రామాల నుంచి పనిచేయడం జరుగుతుంది. ఆ లియోనియా క్లబ్లో ఆ మహిళలకు దాదాపు మహిళలే ఎక్కువ ఉంటారు. ఆ మహిళలకు ఉపాధి అది. అయితే ఈ దామోదర్ రెడ్డి అంటే ఆయనే ఆయన ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఆ వ్యాపారి వీళ్ళకు మహిళలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. కొంతమంది ఇబ్బందులకు గురి అయ్యారు కూడా, మహిళలు గురి అయితే కూడా వాళ్ళు కూడా పని మానేసుకోవడం జరిగింది. వాళ్ళు పొట్టకూడి కోసం అక్కడ అది ఉంది కాబట్టి, క్లబ్ ఉంది కాబట్టి అక్కడ పని చేసుకోవడం వస్తే ఈ ఈయన తాగి అక్కడ చాలా మందికి మహిళలకు ఇబ్బంది పెడుతురు. కాబట్టి మీకు అనేక సార్లు మేము అన్ని ఫిర్యాదులు చేయడం జరిగింది. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రజావాణి పెట్టిన ముఖ్యమంత్రి కాడికి వస్తే వీళ్ళ సమస్య పరిష్కారం అవుతుందని ఈరోజు మేము ముఖ్యమంత్రి కాడ చెప్పుకోవడం జరుగుతుంది. ఎక్కువ మహిళలే ఉన్నారు కాబట్టి మరి ఆ మహిళల సమస్యలు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి తొందరగా వాళ్ళకు న్యాయం జరిగేటట్టు చూడాలని మేము కోరుకుంటున్నాం.
అమ్మా అసలు ఏంటి ఎన్ని రోజుల నుంచి సమస్య ఉంది అంటే, ముఖ్యంగా మహిళలు అంటే మీరు మా మధ్యరాత్రి పూట ఇంటికి వెళ్ళడం కానీ ఇలాంటివి జరుగుతుంటాయి కదా, అలాంటి టైంలో ఏమన్నా ఇబ్బంది పెట్టే అవకాశం ఉందా? ఇలాంటి ఇబ్బంది
ఏమో ఇప్పుడు వరకు లేదు కానీ ఇప్పుడు నుంచి భయమేస్తుందండి. ఏమో వెళ్ళేటప్పుడు దారిలో కానీ ఏమైనా కాసి కొట్టడం కానీ ఏమైనా చేస్తారేమో అని భయం కూడా ఉంది. అయితే అక్కడ ఏంటంటే డ్యూటీ చేయొద్దు మీరు, మీరు వెళ్ళిపోండి మరి అనేసి మాకు ఇబ్బంది పెట్టడం జరుగుతుందండి. మరి పిల్లలతోటి గట్టా ఎప్పటి నుంచో వచ్చి ఫ్యామిలీతోటి మేము అక్కడ బతుకుతున్నామండి. పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి నేను డ్యూటీ చేస్తున్నానండి అక్కడ.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారమ్మా లియోనో దాంట్లో?
చేస్తుంటే ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు కాబట్టి మేము ఏదన్నా మమ్మల్ని ఏదన్నా అన్నా చేసినా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదండి. అయితే ఇప్పుడు మా సార్లు వాళ్ళకి మేము కంప్లైంట్ చేస్తున్నాము, మాకు యూనియన్ అని ఉన్నది, దాంట్లోకి వెళ్ళి చెప్పడము, మా సార్లకు చెప్పడం, ఇలా వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం, చాలా చోట్లకి వెళ్ళాం, చాలా సార్లు చాలామందికి చెప్పాం. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఏమి న్యాయం ఏం జరగలేదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, ఇక్కడైనా ఏమన్నా న్యాయం జరుగుతుందో అనేసి. మీకు చూపించాం కదండి, ఎన్నో ఆధారాలు ఉన్నాయి మా దగ్గర, కానీ ఎవరు కూడా ఏమీ చేయట్లేదు ఆయన్ని. ఇలాగే ఉంటే మాకు డ్యూటీ చేయాలంటే చాలా భయంగా ఉన్నది. ఎప్పుడు ఏ సమయాన్ని మా పిల్లలు కానీ మా భర్తకు కానీ మాకు కానీ ఏం చేస్తారా అనేసి భయంగా ఉన్నదండి. ఏదన్నా ఇక్కడ ఏదన్నా మాకు న్యాయం జరుగుతుందో అని మేము ఇక్కడికి వచ్చామండి.
రైట్, ప్రజలారా చూస్తున్నారు కదా, ఇది పూర్తిగా కూడా ఇక్కడ ఒకదాన్ని స్వాధీనం చేసుకోవడానికి ఇక్కడ అదొకటి లియోనో క్లబ్ అనేది బ్యాంకర్స్ చేతులకు పోవడానికి పోవడంగానే అక్కడ ఎలాంటి భద్రతా భావం లేకుండా, భద్రత కూడా మహిళలకు లేకుండా, ఎందుకంటే వాళ్ళు బ్యాంకర్స్ వాళ్ళకి సంబంధించినటువంటి ఎక్కడ ఎంత ఎంత బిజినెస్ నడుస్తుంది, ఎంత విఐపీస్ వస్తున్నారు, ఎంత కౌంటర్ అవుతుంది, దీన్ని మనం ఎలా తీసుకోవాలి, ఎలా లబ్ధి చేసుకోవాలన్న ఆలోచనలు ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్కి మరి ఇతరత్ర వ్యక్తులతో ఎలాంటి దాడి జరుగుతుంది అంటే లాస్లో ఉన్నందుకు వాళ్ళు తీసుకున్నందుకు ఇక్కడ పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి లియోనో క్లబ్లో పనిచేస్తూ ఉన్నారు. చాలా ఫేమస్ అయినటువంటి క్లబ్ అది. అక్కడ ఎలాంటి మాకు భద్రత లేదు, ఇప్పటి నుండి మేము ఇంటికి పోయేటప్పుడు కానీ మా మీద మహిళలము మా మీద ఎలాంటి అసభ్యకరంగా దారుణంగా దాడులు చేసే అవకాశం ఉంటుందని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా దామోదర్ రెడ్డి అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి చేస్తున్నటువంటి దారుణాలను అరికట్టండి అంటూ కూడా ప్రజావాణి దగ్గరికి వాళ్ళు గోడు వెలిగించుకోవడానికి వచ్చినటువంటి పరిస్థితి. కెమెరామెన్ నరేష్తో ఉదయ్ కిరణ్, వైఆర్టీవీ, ప్రజాభవన్.